నీకంటే మించిన విలుకాన్ని లేకుండా చేస్తాను, ఇదే నా ప్రతిజ్ఞ అన్నాడు ద్రోణాచార్య గారు. మహాదానంద భరితుడయ్యాడు అర్జునుల వారు. అదే విద్యగా విద్యలు కూడా నేర్చుకున్నాడు చాలా గొప్పగా. అర్జునుడికి ఎంత శ్రద్ధ విద్య పట్ల అంటే, ద్రోణాచార్య గారు అన్నాడు, అర్జున నదికి స్నానానికి వెళుతున్నాను, నువ్వు సీకాయ ముద్ద తీసుకొని రా అన్న భార్య చెంతకెళ్ళి అన్నాడు. అర్జున నేల మీద పెట్టొద్దు సీకాయ ముద్ద అన్నాడు. అర్జునుడు వారు బాధపడుతూ వెళ్ళాడు. అయ్యో నన్ను పంపిస్తా ఉండారే, మా గురువు ఏమేం చెప్పేస్తాడో ఏమో ఈ మధ్యలో అని బడిలోంచి వెళ్ళడానికి బాధపడ్డాడు. మన పిల్లలు బడికి పోవడానికే బాధపడి ఏడుస్తారు, బడికి పోవడానికి ఏడుస్తారు మన వాళ్ళు. ఈయన బడిలోంచి పోవడానికి ఏడుస్తున్నాడు. ఏరా నాయన బడికి పోరా అంటే ఏడుపే మనోళ్ళు. కానీ ఇక్కడ అర్జునుడు వారు వెళ్ళారు, సీకాయ ముద్ద తీసుకున్నాడు, వస్తూ ఉన్నాడు. మా గురువు గారు ఏమైనా చెప్పారా, ఈ దారిలో ఏమన్నా వెళ్ళారా? సీకాయ ముద్ద చేతిలో ఉంది. ఏమండి మా గురువు గారు ఈ దారిలో వెళ్ళారా? ఈ చెట్టు కింద కూర్చోనుండి వెళ్ళాడు నాయన అంటే ఏదో చెప్పే ఉంటాడు. ఆ నేల మీద పరిశీలించాడు. ఏదన్నా చెబితే ఆ మంత్రాన్ని ఆ శ్లోకాన్ని కింద రాస్తారు కదా, నేల మీద చూశాడు, ఒక శ్లోకం ఉంది, కొన్ని అక్షరాలు లేవు. అయినా సరే దాన్ని వదలకుండా నేర్చుకున్నాడు అర్జునుల వారు. కొన్ని అక్షరాలు జత చేశాడు, ఒక శ్లోకముగా పూర్తయింది. దాన్ని మననం చేసుకుంటూ మననం చేసుకుంటూ దాన్ని మరలా మరలా అనుకుంటూ బయలుదేరాడు. అదే సమయానికి ద్రోణాచార్య గారు నీళ్ళలో దిగాడు. ఒక ముసలి వచ్చి అమాంతం అలా పట్టేసింది.
లైక్ చేయండి గాయ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దుర్యోధన కాపాడు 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 అని అరుస్తున్నాడు. దుర్యోధనుడు ఏం చేయాలో తెలియక గురువు గారు గురువు గారు అని ఏడుస్తూ ఉన్నాడు.
Please like, subscriber.
అర్జునుడు వారు వచ్చారు. చేతిలో సీకాయ ముద్ద ఉంది. గురువు గారు ఆపదలో ఉన్నాడు. నేల మీద ఉంచరాదు, ఎవరికి పక్క వాళ్లకు చెప్పే సమయం లేదు. చేతిలో ఉన్న సీకాయ ముద్దని గగనమండలానికి సరి వేశాడు. అలా ఈ భుజానికి తగిలించుకుని ఉన్న ధనువు తీశాడు, ఈ భుజానికి తగిలించుకుని ఉన్న బాణము తీశాడు. ధనువు సంధించి మంత్రాన్ని చదివి లాగి వేశాడు. వెంటనే ధనువు భుజానికి తగిలించుకొనేశాడు. గగన మండలానికి విసిరి వేసిన సీకాయ ముద్ద పైకెళ్ళి కిందకు వచ్చేసరికి ధనువు తీయడం, బాణం సంధించడం, కొట్టడం, మరలా తగిలించుకోవడం అన్నీ జరిగిపోయాయి. అంటే ఎంతటి సరళాఘవం, ఎంతటి నైపుణ్యం, ఎంతటి సామర్థ్యం. గురువు గారిని సంరక్షణ చేశాడు, ముసలిని చంపాడు. ద్రోణాచార్య గారు బతికి బయటపడ్డారు. ఒరే దుర్యోధన కాపాడండ్రా అని అరిస్తే గురువు గారు అని ఏడుస్తావురా అంటే నేను పోలేదని ఉన్నారా మీరంతా? అది కాదు గురుదేవా, ముసలి వచ్చినప్పుడు ముసలికి మీరు ఏ బాణం వేయాలో చెప్పలేదు కదా అన్నారు. ఒరే, ఇది ముసలికి, ఇది పులికి, ఇది సింహానికి ఉంటుందట్రా? అర్జునుడికి నేను చెప్పలేదు, అయినా నేర్చుకున్నాడు. అర్జున, నువ్వు ఇప్పుడు వేసిన బాణం ఏంటో వాళ్లకు చెప్పు. గురుదేవా, చెట్టు కింద ఒక శ్లోకము చూశాను, ఆ శ్లోకాన్ని నేర్చుకున్నాను, కొన్ని అక్షరాలు జత చేశాను. ఇప్పుడు నేను వేసిన బాణం అదే, ఒక మంత్రం అయింది, ఒక శ్లోకం పూర్తయింది, అదే బాణం నేను వేశాను. దుర్యోధన, అర్థమైందా? అర్జునుడు అంటే నాకు ఎందుకు ఇష్టమో? గురువు అనేవాడు గుర్తుకు మాత్రమే. శ్రద్ధ అనేది మీలో ఉండాలి, మీరు నేర్చుకోవాలి శ్రద్ధగా. గురువు మీద పడి ఏడవకండి, వెళ్ళండి చదువుకోండి అంతా బాగా దండించి చెప్పాడు ద్రోణాచార్య గారు. పూర్వ జన్మలో నేర్చుకున్న విద్యలన్నీ కూడా గురుముఖత మనకు రావాలి. గుర్తు చేసేవాడు గురువు. గుకార ఛందకారస్తు రుకార స్థన్నిరోధ కృత్ అంధకార వినాశిత్వ గురురీత్యా విధీయతే. పూర్వ జన్మలో మనము సంపాదించుకున్నటువంటి విద్యని, పుణ్య ఫలితాన్ని మనకు అందజేసి గుర్తు చేసేవాడే గురువు. ఫలానా బడిలోనే చదివితే బాగుపడతారనేది లేదు, వేరే బడిలో చేరితే బాగుపడిపోతారనేది, చెడిపోతారనేది లేదు. బాగుపడేవాడు ఎక్కడ చదివినా బాగుపడతాడు. శ్రద్ధ లేనివాడు, బాగుపడని వాడు, వాడు అమెరికాకు పంపించినా సరే వాడు బాగుపడ్డు.
ఎక్కడ చదివామనేది కాదు ముఖ్యం, ఎలా చదివామనేది ముఖ్యం. అంత శ్రద్ధగా చదువుతున్నాడు, విద్యలు నేర్చుకుంటున్నాడు అర్జునుడు వారు. చాలా శ్రద్ధ. ఒక అబ్బాయిని టీచర్ అడిగాడట, ఒరే రామో, పది తలలు ఉండేవాడు ఎవడ్రా? ఎవర్రా పది తలకాయలు ఉండేవాడు? నీకే తెలియకపోతే నాకేం తెలుసు అని చూస్తా ఉన్నాడు వాడు. పది తలకాయలు ఉండేవాడు ఎవడ్రా? రావణ బ్రహ్మ సార్. ఏడు తలలు ఉండేవాడు ఎవడ్రా? ఆదిశేషుడు సార్. ఆరు తలకాయలు ఉండేవాడు ఎవడ్రా? షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి సార్. ఐదు తలకాయలు ఉండేవాడు ఎవడ్రా? పంచముఖ ఆంజనేయ స్వామి సార్. నాలుగు తలలు ఉండేవాడు ఎవడ్రా? బ్రహ్మదేవుడు సార్. మూడు తలలు ఉండేవాడు ఎవడ్రా? దత్తాత్రేయుడు సార్. రెండు తలలు ఉండేవాడు ఎవడ్రా? శిఖండి సార్. ఒక తల ఉండేవాడు ఎవడ్రా? మనిషి సార్. తలకాయ లేనోడు ఎవడ్రా? మీరే సార్. తలకాయ ఉంటే ఇట్లాంటి ప్రశ్నలు వేస్తారా మీరు అని పిల్లలు అట్లా సమాధానం చెబితే ఇంకా టీచర్లు ఎలా చెబుతారు? కానీ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు, అందరు మంచివాళ్లే. ఇక్కడ చాలా శ్రద్ధగా నేర్చుకున్నారు అర్జునుల వారు విద్యలు. యుక్త వయస్కులయ్యారు, పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ఒకనాడు అడవికి వేటకై బయలుదేరారు కౌరవులు పాండవులు. కురు పాండవులకు నాడు వేటకై అరగిరి మహారణ్యమున ఆ, ఆ, కురు పాండవులకు నాడు వేటకై అరగిరి మహారణ్యమున తిరుగుచుండారి డప్పి వారిని చూచునొక సమీపమున. ఉద్యానంపల్లి జ్యోతీశ్వరమ్మ వాళ్ళ నాన్నగారు అత్త మామ, అమ్మ నాన్న అత్త మామ అందరికీ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూట ఒక్క రూపాయి బహుకరించారు వాళ్ళు. ఈ సందర్భంగా జి రామ్మూర్తి రెడ్డి గారు కన్యకాపురం దాసు గారికి వంద రూపాయలు, గుడికి నలభై రూపాయలు బహుకరించారు వారు కూడా. పరమ పవిత్రమైన మహాభారతంలో కన్యకాపురం కృష్ణమ్మ గారి కుమారుడు సుబ్రహ్మణ్యరెడ్డి గారు జ్ఞాపకార్థం యాభై రూపాయలు బహుకరించారు. పిల్లారికి.